హర హర మహాదేవ శంభో శంకర్ నమః శివాయ. ఆగస్టు ఇరవై ఐదు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు ఈరోజు ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి సమతులత ఆహారం తీసుకోండి. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అనేది మీ పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరు దర్జాగా గడపవలసిన సమయం. మీ ప్రేమికురాల్ని నిరాశపరచకండి, లేకపోతే తర్వాత విచారించవలసి వస్తుంది. ఈరోజు ఆఫీసుల్లో శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉంటాయి. దీనికి కుటుంబ సమస్యలు కూడా కారణమవుతాయి. వ్యాపారస్తులు వారి భాగస్వాముల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. వారు మీకు హాని తలపట్టవచ్చు. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావలసినవి చేసేందుకే ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసాని పఠా పఠనం చేయండి. ఆరోగ్యం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే అతి విచారం, ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కలతపరుస్తాయి. మీరు మానసిక స్పష్టతను కోరుకుంటే అయోమయం, నిరాశ, నిస్పృహల నుండి దూరంగా ఉండండి. ఈ రోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఏదైనా గొప్ప కుటుంబ ప్రయోజనం కలిగేందుకు, మరీ ముఖ్యంగా మీ కుటుంబం కోసమైతే రిస్క్ వేయండి, భయపడకండి. తప్పిపోయిన ఏ అవకాశం తిరిగి మనకి రాదు. ఒకసారి మీరు మీ జీవిత భార్య లేదా భర్తని కలిశారంటే మరి ఇంకేమీ అవసరం ఉండదు. ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీరు పనిని పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలు అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారు అని మీ అవసరానికి ఉంది అనేది గుర్తుపెట్టుకోండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మాంసాహారాన్ని తినకుండా ఉండటానికి ప్రయత్నించండి.
గొప్ప ఆరోగ్య మెరుగుదల అనేది కనిపిస్తుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే పని చేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. కుటుంబ సభ్యులు లేదా సన్నిహితుల మిత్రులంతా కూడా అద్భుతమైన రోజు కోసం అందరూ కలవండి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుగా గురి అవ్వడం ఉంటుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు అవుతుంది. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ మూడ్నెస్ని మీ జీవిత భాగస్వామి కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం శునకాలకు ఆహారం అందించండి. ఈరోజు ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చునే మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకు తీవ్ర విఘాతం కలిగిస్తుంది. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి విశ్వసనీయతను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని ముందుకు రావాల్సిందిగా ఎదురు చూడండి. మీ శ్రమ ఫలిస్తుంది. మీ జీవిత భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు మీరు. ఇదో అందమైన ప్రేమ స్పందనమైన రోజు. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. ఈ రాశికి చెందిన వాళ్ళు వారి ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఈ ప్రపంచం మొత్తంలో మీరొక్కరే ఉన్నారని అనిపించేలా ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీతో ప్రవర్తిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం స్థిరంగా ఉన్న ఆర్థిక జీవితం కోసం మంచి విశ్వాసం కలిగి మంచి వ్యక్తులతో కలిసి ఉండండి. ప్రజల గురించి చెడుగా ఆలోచించకుండా ఉండండి. మానసిక హింస అనేది అస్సలు చేయకండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీ ధనాన్ని తిరిగి పొందుతారు. శ్రీమతితో షాపింగ్ భలే వినోదంగా ఈరోజు ఉంటుంది. అది మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాన్ని పెంపొందిస్తుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. ప్రేమ, ముద్దులు, కౌగిలింతలు, ఇంకా ఎన్నెన్నో సరదాలు ఈరోజు మీ బెటర్ హాఫ్తో కలిసి ఉంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక చంద్రపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి దన్నో బుధ
ప్రయోదయాత్ అనే ఈ మంత్రాన్ని ఉదయం పూట పఠించండి. ఉద్యోగ జీవితం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అన్ని రకాలుగా ఈరోజు మీకు బాగుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు. కేవలం వారిని సంతోష పెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలిగే కంటే ఎక్కువగా వాగ్దానాలు, ప్రామిసెస్ చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయం మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకుంటుంది. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితోనూ ఓర్పుగా ఉండాలి. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభూతి చెందటమే బెండ్లు. పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. ఈ రోజు మీ ఎజెండాలో ప్రయాణం, వినోదం, సోషలైజింగ్ అనేవి ఉంటాయి. మీకు ఈ రోజు అంతా బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉంటాయి. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంట్లో ఎరుపు మొక్కలు నాటడం వల్ల ఆరోగ్యం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగేలా ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీ ద్వారా లబ్ధిని పొందుతారు. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు అవుతుంది. సాయంత్రం కోసంగాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి. సీనియర్ల నుండి సహ ఉద్యోగులు సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అవసరం. ఇలా చేయటం వల్ల అనేక సమస్యలు పెంచుకోవటమే తప్ప దూరమయ్యే అవకాశం ఉండదు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆదాయం పెరుగుదల, ఇంట్లో చేపల కోసం కృత్రిమ జలాశయం అనేది పెట్టుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ సాయంత్రం మిమ్మల్ని టెన్షన్లు పెట్టేలాగా మిశ్రమ భావోద్వేగాలను కలిగిస్తుంది. కానీ మీ సంతోషం మీ నిరాశ కంటే ఎక్కువ కనుక దానిని మర్చిపోండి. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. పిల్లలు మీ ధ్యాస అంతా వారి మీదనే ఉంచాలి అని కోరుకుంటారు. కానీ మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, ధోరణుల గురించి వారు చెప్పేది వినండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రేమైన వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బిదప్పిపోతారు. ఈ రోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు. కానీ మీరు మాత్రం ఈరోజు మీ బెటర్ ఆఫ్తో చక్కని సమయం గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక గొప్ప ప్రేమ జీవితం కోసం ప్రేయసి లేదా ప్రియునికి ముత్యాలు లేదా గాజుతో తయారు చేసిన బహుమతినివ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం, ప్రేమ పర్వాలేదు. పెళ్ళైన వాళ్ళకు మాత్రం అద్భుతంగా ఉంది.
ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తినకండి. మీ వ్యాయామాలను చేస్తూ ఉండండి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకుంటారు. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజు అందచేయండి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. గ్రహచలనం రీత్యా ఉద్యోగంలో మార్పు మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది. అపరిమితమైన సృజనాత్మకత అలాగే కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్ గా కనిపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యకరమైన జీవితం కోసం వ్యాధి లేకుండా ఉండటానికి మీ నుదిటిపై కుంకుమని పెట్టుకోండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం కూడా పర్వాలేదు. పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. రిలాక్స్ అవ్వడానికి స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొచ్చేలాగా ఉంటాయి. మనుషులు మీకు బోలెడు ఆశలు, కలలు కలిగిస్తారు. కానీ మీకు మీ పరిశ్రమ పైననే అంత ఆధారపడి ఉంటుంది. జాగ్రత్త. ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడం కానీ పరిహాసం చేయడం కానీ జరుగుతుంది. ముఖ్యమైన ఫైల్స్ కానీ అన్ని విధాలా పూర్తి అయిపోయే విధంగా నిర్ధారించుకున్నాకే వాటిని పై అధికారికి అందించండి. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదంటే పార్కులో నడవటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనే గాయపరుస్తుంది. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సూర్యకాంతిలో ఆకుపచ్చ రంగు గాజు సీసాని నీటితో నింపి ఉంచండి. వ్యాధి రహిత జీవితం కోసం మీ స్నానపు నీటిలో వీటిని కలుపుకొని నీటిని కలపండి. ఈ రోజు సంపద పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగానూ ఉంటాయి. మీ ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహోద్యోగుల సహకారం మీకు లభిస్తుంది. ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉండవచ్చు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసిని కలిసే ముందు తల, శరీరాన్ని నూనెతో మర్దన చేసుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ప్రేమ, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది.
ఈరోజు మనుషులు మీకు అత్యంత ఆనందకారకులుగా ఉంటారు. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండిల్ ప్లాన్ గానే ఐస్ క్రీంలు, చాక్లెట్లు తినే అవకాశం వస్తుంది. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచడానికి ఇది మంచి రోజు. ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయంను ఖర్చు చేస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడటానికి శ్వేత జాతీయులకు నలుపు తెలుపు దుస్తులు ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి ఆగస్టు ఇరవై ఐదు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన పరిహారాల్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. హరహర మహదేవ్, శంభో శంకర్, నమఃశివాయ.